అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు పట్టణంలోని టోల్గేట్ వద్ద ఉన్న ఇందిరా బస్టాండ్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ 54వ పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా 54 కేజీల కేక్ కట్ చేశారు. JANASENA నాయకులు, పవన్ కళ్యాణ్ అభిమానులు కార్యక్రమంలో పాల్గొని అల్పాహార విందు ఏర్పాటు చేశారు. జై పవన్ కళ్యాణ్, జై JANASENA నినాదంతో ఆ ప్రాంతమంతా దద్దరిల్లింది. JANASENA సీనియర్ నాయకులు సభాపతి ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు 2014వ సంవత్సరం నుంచి ఆయన ఆధ్వర్యంలోనే నిర్వహించడం జరిగిందని వారు తెలిపారు.
అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలం మేము 2014 నుంచి జన్మదిన వేడుకలు పవన్ కళ్యాణ్ గారి చేస్తున్నాము. ఇప్పుడు డిప్యూటీ సీఎం అయినారు కాబట్టి మరీ గ్రాండ్గా 54 కేజీల కేకు అతనికి అల్పాహారం ఈడ వచ్చిన జనాలందరికీ టిఫిన్లు ఏర్పాటు చేశాము. పోతే గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా భోజనాలు, ఫ్రూట్స్ ఇవ్వడం జరుగుతుంది. అంటే కొన్ని చెట్లు అతని జ్ఞాపకార్థం కోసము కొన్ని చెట్లని హాస్పిటల్లో నాటడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా మధ్యాహ్నం కూడా వేడుకలు జరుగుతాయి. మేమంతా కోడూరు అంతా ఒకటయ్యి 2014 నుంచి ఘనంగా చేసుకుంటాను. హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారు. మరీ మరీ మీరు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో మమ్మల్ని అట్టోళ్ళని అందరినీ మీరు చూసుకోవాలి. మీరే మాకు దైవము. మీరు ఉన్నారు కాబట్టి మేము ఈ పొద్దు ఉన్నాము. ఇటువంటి వేడుకలు ఎన్నో చేస్తాం. జై JANASENA.
ఇక్కడ వర్గాలు అంటున్నారు కదా, ఇప్పుడు ఏ వర్గం కింద ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు?
నా పేరు ముద్దపాల్ సభాపతి. మేము.